Welcome to AP Power News. Visakha Simhachalam Adavivaram Landagaruvu సమీపంలో జరాయితీ భూముల్లో రోడ్డు వేయడాన్ని స్థానిక రైతులు వ్యతిరేకించారు. ఈ మేరకు గురువారం రోడ్డు పనులను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా రైతులకు స్థానిక నేతలు మద్దతు పలికారు. ఈ సందర్భంగా స్థానిక రాజకీయ నాయకుడు పాసర్ల ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ ఒక ప్రైవేట్ లేఅవుట్ కోసం విఎంఆర్డీఏ రైతులు జిరాయితీ భూముల్లో రోడ్డు వేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. స్థానిక వైసీపీ నేతలు, టీడీపీ నేతలు కుమ్మక్కై రైతులు అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. రోడ్డు వేయడానికి స్వాగతిస్తున్నాం, కానీ రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తక్షణమే అధికారులు స్పందించి రైతులకు న్యాయం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. అడవివరం నుంచి సొంటాం వైపు వెళ్తున్న రోడ్డుకి మరి ఎలాంటి అనుమతి లేకుండా రైతుల భూముల్లోకి ప్రైవేటు వ్యక్తులు చొరబడుతున్నారు. కొంత రోడ్డు విఎంఆర్డిఏ వేస్తుందని చెప్తున్నారు. విఎంఆర్డిఏ డిపిఆర్ ప్రవేశపెట్టాలి. అసలు అది ఎన్ని అడుగులు రోడ్డు వేస్తున్నారో ప్రవేశపెట్టాలి. అక్కడ రోడ్డు పక్క ఉన్న రైతుల తోటలకి టీడీఆర్ ఎన్ని టీడీఆర్లు ఇస్తారో ప్రవేశపెట్టాలి. మరి అలాగే ఈ రైతుల తాలూకా రోడ్లు తోటల్లోకి, పొలాల్లోకి ప్రైవేటు వ్యక్తులు వస్తున్నారు. మరి మనం భారతదేశంలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా? భారతదేశ చట్టాలు మనకి వర్తించవా? సింహాచలం ప్రజలకు వర్తించవా? అలాగే ఒకరికి 35,000 ఎంత ఘోరం. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు వెనకాతలు ఎవరైతే తిరుగుతారో వాళ్ళందరికీ కూడా 35,000 రూపాయలు టీడీఆర్లు రాశారు. ఇక్కడ చాలా అన్యాయం జరిగింది. అదే అన్యాయం ఇక్కడ కూడా మళ్ళీ మొదలుపెట్టారు. అసలు మాకు తెలియకుండా, రైతులు తెలియకుండా ప్రైవేటు వ్యక్తులు మా భూముల్లోకి రావడం ఏంటి? మీకు ఎవడిచ్చాడు ఈ హక్కు? ఈ గవర్నమెంట్ ఇచ్చిందా? ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? ఈ జగన్మోహన్ రెడ్డి అయినా ఈ గవర్నమెంట్ అయినా ఇంకా 2 రోజులు మాత్రమే ఉంటుంది. షెడ్యూల్ వస్తుంది. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు ఉంది. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ని తోస్తారు, పక్కకు తోస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోతాడు. కానీ వచ్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా, మేము తెలుగుదేశం నాయకులమైనా, ఏ ప్రభుత్వమైనా ఈ రైతులకి న్యాయం చేసి ఇక్కడ అన్ని ప్రకటించి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి రైతుల పక్షాన్ని నిలబడితేనే ఈ రోడ్డు అవుతుంది. మేము మళ్ళీ చెప్తున్నాం, రైతుల తోటల్లోకి ప్రైవేట్ వ్యక్తులు కానీ వస్తే తరిమి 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 కొడతాము. ఖచ్చితంగా మమ్మల్ని అరెస్ట్ చేసుకున్నా, మా మీద కేసులు పెట్టుకున్నా ప్రైవేటు వ్యక్తులు రాకుండా మాత్రం.
టైటిల్ డీడ్లో ప్రాబ్లం ఉంది కదా, సమస్య ఉంది కదా,
టైటిల్ డీడ్ అంటే ఇప్పుడు కోర్టు ప్రజెంట్ నడుస్తుంది.
కోర్టులో గొడవలు నడుతున్నాయి కదా, జిరాయితీ రైతు ఉన్నాడు కదా, ఇది మీ సంబంధించిన ప్యూర్ ల్యాండ్ కాదు కదా.
ప్రజెంట్ అయితే
మీరు సర్వేర్గా చెప్పండి, మీరు ఒక సర్వేర్, మీకే తెలుస్తుంది ఈ సబ్జెక్ట్. ఈ సర్వేర్గా ఈ ల్యాండ్లో జిరాయితీ రైతు ఉన్నాడా లేదా?
ల్యాండ్ సార్, రైతులు ఉన్నారు సార్, కానీ ఎండోమెంట్ ల్యాండ్ అది.
ఉన్నారు కదా. రైతు ఉన్నప్పుడు who are you, మీరు ఎవరు?
ల్యాండ్ ఎండోమెంట్, ఎండోమెంట్ ల్యాండ్ ఎండోమెంట్ పట్టా ఉంది.
ఎండోమెంట్ పట్టా మీకు ఉన్నది, కానీ రైతు ఉన్నాడా లేదా?
రైతులు ఉన్నారు, రైతులకే కాంపన్సేషన్ చెయ్యాలి.
రైతు చెప్పిందేనండి. అక్టోబర్ 6, 2010.
2010 అక్టోబర్ 6న ఇలాగే మీలాటాలు పెట్టుకొని ప్రేమ్ కుమార్ అనే ఈవో వచ్చాడు, ఆక్షన్ అయిపోయాడు. ఏం జరిగిందో తెలుసా? జస్ట్ మిస్ అయిపోయాడు, జస్ట్ మిస్ అయిపోయాడు, లైఫ్ పోవాల్సింది దేవుడు పంపించాడు. కాబట్టి మీరు మధ్యలో దూరకండి, రైతుల భూమిలో దూరకండి.
సార్ మేము
కోర్టులో ఉంది, కోర్టులో తేలిన తర్వాత మీకు ప్యూర్లు ఇచ్చేసింది అనుకో కోర్టు, మీరు అనుభవించండి.
సార్ ఒక్క మాట. ఇప్పుడు ఈవో గారే, మేము ఆఫీసులో పనిచేసే కానిస్టేబుల్. ఈవో గారు మీకు వర్క్కి వెళ్ళండి అని అంటే వెళ్ళాలి సార్.
ఈవో చెబితే వెళ్ళిపోతారు ఏంటే సార్? ఎవడ భూమి మీదకి వచ్చేస్తారు?
అది మీరు ఈవో అలాగా.
ఎవడ భూమి మీదకి వచ్చేస్తారు? ఎవడ భూమి? మీరు అధికారులు, మీకు తెలుసు కదా సబ్జెక్టు.
సార్ నాకు
మీరు అతను చెప్పిన ఆదేశాలు పాటించడానికి మీరు సెక్యూరిటీ గార్డు కాదు. We are the surveyor of AD, state government representative.
కరెక్టే సార్,
మీరు స్టేట్ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్, మీరు చెప్పాలి సార్ ఇది ల్యాండ్లో రైతు ఉన్నాడు సార్, ఆ భూమిలోకి మనం వెళ్ళాలంటే రైతుతో మాట్లాడాలి సార్.
అవన్నీ చెప్పడం జరిగింది సార్.
చెప్పిన తర్వాత మీరు వెళ్ళిపోమంటే ఇక్కడికి వచ్చి నిలబడేసి కొట్టిమంటారా?
అది జీవీఎంసీ చేస్తున్నారు, మాకేం Sir?
ఎలా కొట్టేస్తారు? Who is GMC, who is Devasthanam? First రైతును సంప్రదించాలి, సంప్రదించిన తర్వాతే మీరు చెయ్యాలి.
ఆఫ్ రైతులను సంప్రదించడం చేయకూడదు, అది వాస్తవం అది.
వాస్తవం.
Please subscribe our channel AP Power News.